అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. దేశం నిండా టెర్రరిస్టు గ్రూపులను పెంచుకుని వారికి తమ సైన్యం చేతనే ట్రైనింగ్ ఇప్పించి వారినే తమ బలంగా భావించిన pakistan కి ఇప్పుడు సీన్ సితారవుతోంది. ఎవరు తమ బలమని భావించి పాయిజన్ పోసి పెంచారో వారే pakistan ని చింతపండు పిసికినట్టు పిసికి పడేస్తున్నారు. లాగిపెట్టి గుబీ గుబీమని గుద్దుతూ ఉంటే కుయ్యో మొర్రో అంటోంది pakistan. కళ్ళు లేని కబోదిని బాబయ్య, కొంచెం దానం చేయండి బాబయ్య అంటూ అంధత్వంలో మునిగిపోయింది. అయినా కూడా ఇలాంటి స్థితిలో కూడా pakistan భారత్ పైన పడి ఏడవడం మాత్రం మానలేదు. భారత్ను చూసి ఏడుస్తూ దశాబ్దాల కాలాన్ని తగలేసుకున్నందుకు, భారత్ను దెబ్బకొట్టేందుకు టెర్రరిస్టులే తమకు అతిపెద్ద బలం అవుతారని వారిని పెంచుకున్నందుకు, అందుకే తన బతుకు బస్టాండ్ అవుతున్నప్పటికీ, ప్రపంచ దేశాల ముందు పరువు పోయి నిలబడాల్సి వస్తున్నప్పటికీ భారత్ని నిందించడం మాత్రం మానలేదు. సీన్ ఏమిటి అంటే, baluch liberation army కి చెందిన Majeed brigade and Fateh squad అను మరొక గ్రూపు కలిసి జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేశారు కదా. ఈ హైజాక్ను గురించి pakistan ప్రభుత్వం ప్రతినిధులు మాట్లాడుతూ మధ్యలో భారత్ పేరును తలుచుకుంటూ వెక్కిళ్ళు పెట్టారు. ఇలాంటి సంఘటనలు ఏవి జరిగినా తమ దేశ ప్రజలను మ్యాటర్ నుండి డైవర్ట్ చేయడానికి భారత్ పేరును ముందుకు తెస్తారు. భారత్ను ముందేసుకుని ఇది భారత్ చేసిన కుట్ర, భారతదేశమే ఈ ఉగ్రవాదులను ఉసికొలిపింది, వారికి ఆయుధాలను ఇచ్చింది, రూట్ మ్యాప్ ఇచ్చింది అంటూ ఫేకులు చెప్పి టాపిక్ని డైవర్ట్ చేసి తాము టాపిక్ నుండి ఎస్కేప్ అవడానికి చూస్తూ ఉంటుంది. ఇలా pakistan ప్రజలకు భారతదేశం పట్ల ద్వేషాన్ని తగ్గనీయకుండా ఉంచడానికి మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా pakistan ఇదే స్ట్రాటజీని ఫాలో అయింది. నిన్న ఫ్రైడే రోజు Pakistan military lieutenant general Ahmed Sharif అనే అతడు మాట్లాడుతూ, నిన్న జరిగిన బలూచిస్తాన్ సంఘటనకు అయినా అంతకుముందు జరిగిన టెర్రర్ అటాక్స్కు అయినా స్పాన్సర్ తూర్పున ఉన్న పొరుగు దేశమే అన్నాడు. అనడానికి ఏముందండి, నరం లేని నాలుక, ఎటు తిప్పి మాట్లాడినా మాట్లాడవచ్చు. కానీ మాట్లాడడానికి రీజనింగ్ ఉండాలి కదా, ఎవిడెన్స్ ఉండాలి కదా. మరి వీటిని ఏమైనా ఇచ్చాడా అంటే ఏమీ ఇవ్వలేదు. అలా భారత్ని అంటే అదొక సాటిస్ఫాక్షన్. ప్రజలు కూడా అరే ఇది భారత్ చేసిన కుట్ర అంటారా, మరి భారత్ లాంటి బలమైన పొరుగు దేశం కుట్ర చేస్తే మన పనికి మాలిన బలహీనమైన మిలిటరీ మాత్రం ఏం చేస్తుందిలే అని తమ దేశ మిలిటరీ పైన జాలిపడతారన్నమాట. ఇంతే కదా మరి. అలాగాక బలూచిస్తాన్ వేర్పాటువాదులు ట్రైన్ని హైజాక్ చేశారు, ట్రైన్లో ఉన్న మా మిలిటరీని అండ్ ప్యాసింజర్స్ని చంపేశారు అంటూ సాధారణంగా చెబితే, ఏ మెలికా లేకుండా చెబితే వినేవారు ఏం దేశంరా నాయనా మీది, మీ దేశంలో ఎవరికీ కాస్త కూడా భద్రత లేదు అని అంటారు కదా. అందుకని మధ్యలో భారత్ పేరును చేర్చారన్నమాట. తప్పు మాది కాదు అని తప్పించుకునే దొంగ వేషాలు వేస్తూ ఇలా ప్రతిదానికి pakistan భారత్ పైన పడి ఏడుస్తూ ఉంటుంది. అయితే బలూచ్ వీరులకు మన భారతదేశ స్పై ఏజెన్సీ రా సాయం చేస్తుందేమో అన్న డౌట్ చాలా మందికైతే ఉంటుంది. pakistan లాంటి శత్రుదేశం మన పక్కనే నిరంతరం బుసలు కొడుతూ ఉంటే దాని కూరలు పీకే పని భారత్ సీక్రెట్ ఏజెన్సీలు చేయకుండా ఉండాలని ఏముంది? నాకైతే ఇలా pakistan బతుకు బస్టాండ్ అయ్యేలాగా మన స్పై ఏజెన్సీలు స్ట్రాటజిక్ ప్లాన్స్ని ప్లే చేయాల్సిందే అని అనిపిస్తుంది. శత్రువును సామదాన భేద దండోపాయాల చేతనైనా సరే దారికి తేవచ్చు, తప్పు లేదు అని మన పురాణాలు కూడా చెబుతాయి కదా. కాబట్టి పాకిస్తాన్లో జరిగే కొన్ని హత్యలు కావచ్చు, బలూచ్ వీరులకు ఆయుధాలు ఇవ్వడం, ఫైనాన్స్ని కల్పించడం లాంటివి కావచ్చు, భారత్ చేస్తే తప్పు ఏమిటి అని అనిపిస్తుంది. ఇది నిజమే అంటూ చాలా కథనాలు కూడా వస్తున్నాయి అనుకోండి. మరి ఇప్పుడు ఈ ట్రైన్ హైజాకులో కూడా భారత హస్తం ఉంది అంటున్నాడు అహ్మద్ షరీఫ్ అను pakistan జనరల్. ఇతని తర్వాత బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ బుగ్చి కూడా మీడియాతో మాట్లాడుతూ బలూచిస్తాన్లోని ప్రావిన్సుల్లో జరిగే దాడుల వెనక భారతదేశం యొక్క ప్రమేయం ఉంది, pakistan వద్ద బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి అంటూ చెప్పాడు. ఆధారాలు ఉన్నాయి అంటే తిరుగుబాటుదారులు ఉపయోగించే ఆయుధాలు ఇంకా ఫండింగ్ భారత్ చేస్తోంది అని ఇతడి ఉద్దేశం. కాశ్మీర్ కాశ్మీర్ అని డెబ్బై ఏడు ఏళ్లుగా కాశ్మీరీలను రెచ్చగొడుతూ కాశ్మీర్లోకి డ్రగ్స్ని, వెపెన్స్ని, టెర్రరిస్టుని చేరవేస్తూ భారత్ని అభద్రతలోకి నెట్టేందుకు నిరంతరం ప్రయత్నించే పాకిస్తాన్కి ఇలా మాట్లాడేందుకు అర్హత ఉందా? pakistan నిరంతరంగా ఇలాంటి చర్యలు చేసినప్పటికీ భారత్ను ఏమి పీకగలిగింది? ఏమీ పీకలేదు కదా. ఒకవేళ భారతే గనక ఇలా రివర్స్గా చేయాలి అనుకుంటే ఎలా ఉంటుంది? అసలు pakistan ఉంటుందా? అహ్మద్ షరీఫ్ అనే ఈ మంత్రి మాట్లాడుతూ కుల్భూషణ్ యాదవ్ పేరును తీశాడు. రెండు వేల పదహారు మార్చి మూడవ తేదీన బలూచిస్తాన్లో కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్లో pakistan ఈయనని అరెస్ట్ చేసింది. ఇతను ఒక రా ఏజెంట్ అని, బలూచిస్తాన్లో గూఢచర్యం చేశాడని, ఉగ్రవాదులకు సాయం చేశాడని, పాకిస్తాన్లో జరిగిన అనేక విధ్వంసాలలో ఇతని పాత్ర ఉంది అంటూ క్లెయిమ్ చేస్తూ అరెస్ట్ చేశారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదవ తేదీన ఈయనకు మరణశిక్షను విధించారు. అయితే తుది తీర్పు కోసం మరణశిక్షను నిలిపివేసి ఉంచారు ప్రస్తుతం. రెండు వేల పంతొమ్మిది జూలై పదిహేడవ తేదీన జాదవ్ విడుదల కోసం భారతదేశం పాకిస్తాన్కి విజ్ఞప్తి చేసింది. భారత ప్రభుత్వం ఆయన భారత నేవీలో పనిచేశాడు అని, కానీ ఆయన రిటైర్మెంట్ తీసుకున్నాడు అని, అతని చర్యలతో భారత్కి సంబంధం లేదు అని అంటోంది. జాదవ్ ఫ్యామిలీ కూడా ఆయన భారత తరఫున ఎలాంటి ఉద్యోగం ప్రస్తుతం చేయటం లేదు, సొంత వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పింది. ఇప్పుడు ఏంటి అంటే ఈయన పేరును ఉదహరిస్తూ భారత్ ఇలాంటి రా ఏజెంట్స్తో పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని రెచ్చగొడుతోంది అన్నాడు అహ్మద్ షరీఫ్. వీరిద్దరూ ఇలా తమకు తోచింది చెప్పారు. కానీ వీరికి ముందు pakistan ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ ఏం చెప్పింది అంటే, ఈ ట్రైన్ని హైజాక్ చేయడం కోసం baluchistan liberation army ఆఫ్ఘనిస్తాన్లో ఉండి కుట్ర పన్నింది అంటూ ప్రకటించింది. ఈ షరీఫ్ కూడా చెప్తూ చెప్తూ బిఎల్ఏ తీవ్రవాదులకు ఆఫ్ఘనిస్తాన్లోని హ్యాండ్లర్లతో కూడా సంబంధాలు ఉన్నాయి అన్నాడు. ఇందుకు ఆఫ్ఘనిస్తాన్ ఏమందంటే బిఎల్ఏలతో అసలు ఆఫ్ఘనిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పింది. మన భారతదేశ విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు కూడా pakistan ఫేక్ మాటలు, అందుకు ఎలాంటి ఆధారాలు లేవు అంటూ ఖండించారు. అయితే ఈ సర్ఫరాజ్ బుగ్తి అండ్ అహ్మద్ షరీఫ్ ఇద్దరూ కూడా భారత మీడియాను కూడా టార్గెట్ చేశారు. ఏఐతో రూపొందించిన ఫేక్ ఫుటేజీలను ప్రదర్శిస్తూ pakistan వ్యతిరేకంగా సమాచార యుద్ధం చేశారు అంటూ క్లెయిమ్ చేశారు. మరి వీరికి ఇంకా ఛాన్స్ ఇస్తే బలూచిస్తాన్ దారిలో జఫర్ ట్రైన్ పైన బలూచ్ వీరులు అటాక్ చేశారు అంటూ మొత్తం ఫేక్ న్యూస్ను, ఫేక్ వీడియోలను సృష్టించింది భారతదేశమే. అసలు ట్రైన్ అటాకే జరగలేదు, అసలు ట్రైన్ అటాకే జరగలేదు, ఏమీ జరగలేదు అనేలా ఉన్నారు. ఇలా pakistan ఏదో ఒక సందు చూసుకుని భారత్ను తమ దేశ ప్రజలకు బూచిగా చూపిస్తూ ఉంటుంది. మరోవైపు ట్రైన్ హైజాక్ కథను ముగించాం, మా వైపు కొందరు సైనికులు, కొందరు ప్రయాణికులు, మొత్తం కలిసి ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఈ ఆపరేషన్లో మొత్తం ముప్పై మూడు మంది బిఎల్ఏలని చంపేశాం, ట్రైన్ హైజాక్ సంఘటన పూర్తయిపోయింది అంటూ pakistan ప్రభుత్వం చెప్పుకుంటూ ఉంటే pakistan మొత్తం ఫేక్ మాటలు, మా వద్ద ఇంకా వంద మంది బందీలు ఉన్నారు, pakistan జైళ్లలో ఉన్న మా బలూచ్ వీరులను విడిచిపెట్టకపోతే వీరిని ఒక్కరొక్కరినిగా చివరికి అందరినీ చంపుతాం, మా పోరాటం ఆగేది కాదు, ఆపేది కూడా కాదు అంటూ బలూచులు ప్రకటిస్తున్నారు. ఈ వివాదం ఇంకానైతే ముగియలేదు. ఇది ఇలా ఉంటే మరోవైపు ఆఫ్ఘన్ pakistan సరిహద్దుల్లో యాక్టివ్గా ఉండే tehric e taliban సంస్థ pakistan చెందిన ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ట్యాంక్ జిల్లాలోని జండోలా అను మిలిటరీ క్యాంపు పైన ఆత్మాహుతి దాడి చేసింది. ఒక వ్యాన్ని పేల్చేయడం జరిగింది. తర్వాత pakistan మిలిటరీ తొమ్మిది మంది టీటీపీ రెబల్స్ని చంపేసింది. సో ఇది pakistan సీన్. ఇలా ప్రతిరోజు ఎక్కడో ఓ చోట తీవ్రవాద దాడులతో తగలడుతూ ఉంటుంది pakistan. అయినా కానీ సిగ్గు లేకుండా ఇంకా భారత్ని ముందేసుకుని తమ ప్రజలను రెచ్చగొట్టే పనిని మాత్రం ఆపడం లేదు. ఇలా రెచ్చగొట్టడం వల్ల మరింత మంది టెర్రరిస్టులు పుట్టుకు వచ్చి pakistan తోలే వలుస్తారు. ఈ స్పృహ pakistan నాయకులకైతే లేకుండా పోయింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.